ఈ యొక్క ఐదేళ్ల స్కూల్కి ఖచ్చితంగా మానేసిన పిల్లలు రావడం జరిగింది. అతనేమో మనం అప్పుడు మొత్తం ఫైనాన్స్ కార్పొరేషన్ అలాగే ఇక్కడ చాలా ఉన్నాయి, దాని సమస్యలు పరిష్కరించలేదు. పైగా ఈ యొక్క థియేటర్ కార్మికులకు సంబంధించిన క్వార్టర్స్ అన్ని కూడా వాళ్ళని ఖాళీ చేయించి రుణాలు అందిస్తున్నాము. మరి అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ అందరికి అందిస్తాము. అలాగే ప్రతి పేద ఎస్సీ కుటుంబానికి మనమేమో ఏదో మన పిల్లల్ని మంచి స్కూల్కి పంపిస్తున్నాము, అది బయట పడిపోయడానికి చూసి ఎంతో మురిసిపోతున్నాము. అలాగే ఏదైతే ఈ యొక్క ముప్పై తొమ్మిది శాతం విద్యార్థులు ఈ యొక్క ఏదైతే భాగాహారం చేయగలుగుతారో ఇప్పుడు ఇవాళ చూస్తే సుమారుగా అది ఇరవై తొమ్మిది శాతానికి పడిపోయింది ఈ భాగాహారం చేయని విద్యార్థులు. అలాగే మూడో తరగతి పిల్లలు వాళ్ళేమో రెండో తరగతి పుస్తకాలు చదవాలి. ఆ చదువులకు సంబంధించిన ఎంఓయూలు ఏదైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో అసలు ఎంత పెట్టుబడులు వస్తాయి రాష్ట్రానికి చూపించమంటే లేదు, దానికి సమాధానం లేదు, చూపించరు. అందుకంటే మరి ఎవరు పెయిడ్ ఆర్టిస్ట్ అన్నది మీరే తేల్చాలి, మీరే నిర్ణయించుకోవాలి. ముందేమో అసలు మూడు సంవత్సరాలు పరిపాలన చేతకాక ఈ మూడు రాజధానులని పబ్బం గడుపుకున్నాడు. ఆ తర్వాత ఏమో నవరత్నాలు అంటూ మొత్తం అప్పుల పాలు మయం చేశాడు మన రాష్ట్రాన్ని. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుని మన యొక్క మీ భవిత కోసం, అలాగే మన రాష్ట్ర భవిత కోసం, మన భావి తరాల వాళ్ళ భవిష్యత్తు కోసం మీరంతా ఇలా దాంట్లో ఏమి లేదు. మళ్ళీ పాస్బుక్లు ఇస్తాడు తన బొమ్మతో, ఆ తర్వాత పాస్బుక్లు తన వెలగుడి బ్యాలెన్స్ తో పెట్టుకుంటాడు. మళ్ళీ తర్వాత ఏమో దాని మీద అప్పులు చేస్తాడు. మనకు తెలియదు. తర్వాత మనకు అవసరమైతే కొన్ని నెలల తర్వాత మనకేదో అప్పు అవసరమై మన భూమి ఏదైనా తాకట్టు పెట్టుకుందాం అనుకుంటే చూస్తే మన భూమి మీద ఆల్రెడీ అప్పు తీసుకుంటుంది, అప్పు చేసి ఉంటుంది మన భూమి మీద. అప్పుడు మన భూమి మంది కాదు. చిన్నకారు రైతులు, పేద రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి చాలా కుట్రలకి ముందుగానే వాళ్ళంతా రచిస్తున్నారు ప్రణాళికలు. కాబట్టి అందరూ కూడా చేసిన అభివృద్ధి మొన్ననే ఇంకా మెగా మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం జరిగింది. అంటే ప్రతి మహిళ, మీరు గుర్తుపెట్టుకోవాలి మహిళలు, మీ అందరికీ ముందు ప్రతి పుట్టిన ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తానన్నాడు. చివరికి ఒక బిడ్డకి ఇచ్చాడు. మరి తెలుగుదేశం అధికారంలోకి వస్తే మరి మహిళలకి మీ అందరికీ కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే మహిళలకు ఒక పదిహేను వందల రూపాయలు నెలకి, అలాగే ఈ యొక్క చదువుకునే బిడ్డకు ప్రతి బిడ్డకు ఎంతమంది బిడ్డలు ఉంటే కుటుంబం ఎంతమంది బిడ్డలు కూడా పదిహేను వేల రూపాయలు, అలాగే ఈ జాబ్ క్యాలెండర్ ఇరవై లక్షల ఉద్యోగాలు, అలాగే నిరుద్యోగ భృతి మూడు వేలు, అలాగే డ్వాక్రా మహిళలు లేకపోతే వాళ్ళకి మూడు లక్షల నుంచి పది లక్షల దాకా వడ్డీ లేని రుణాలు, రైతులకు సంవత్సరానికి ఇరవై వేల బీమా.